Shiva చేతిలో దెబ్బతిని అతని కుటుంబాన్ని అంతం చేస్తానని బెదిరించి బయటికి వచ్చాడు జై. శివ మాత్రం ఆ కుటుంబాన్ని ఆదుకుంటానని భరోసా ఇచ్చాడు. ఈలోగా షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో సంక్షోభం మొదలైంది. కంపెనీ షేర్స్ అన్నీ టోటల్గా డౌన్ అయ్యాయి. షేర్స్ వాల్యూ ఇలా పడిపోయిందేంటి? మిస్టర్ యశ్వంత్, మన షేర్స్ వాల్యూ పెరుగుతుందని మీరు నిన్ననే చెప్పారు కదా, మీరు మాకు అబద్ధం చెప్పారా అని డైరెక్టర్స్లో ఒకరు అడిగారు. మన షేర్స్ అన్నీ ఇలా పడిపోతాయని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. మనతో ఒప్పందం కుదుర్చుకున్న అన్ని కంపెనీలు కూడా తమ ఒప్పందాన్ని రద్దు చేసుకున్నాయి. ఇప్పుడు మన దగ్గర నిల్వ ఉన్న విలువైన ఆభరణాలను, ముడి సరుకులు ఏం చేద్దాం అని భయంతో అన్నారు ఇంకో డైరెక్టర్. మరో మహిళా డైరెక్టర్ తన ముందు జరుగుతున్న దాన్ని చూస్తూ ఊరుకోలేకపోయింది. ఇప్పుడు ఈ కంపెనీ పరిస్థితి ఇలా కావటానికి ఏదో పర్సనల్ రీజన్ ఉండే ఉంటుంది. బహుశా మీ వల్లనే ఈ పరిస్థితి వచ్చి ఉండొచ్చు అని అన్నది. డబ్బులే పోతున్నప్పుడు ఒకరి గౌరవంతో మనకేం పని అనుకుంటూ వారిని అక్కడికక్కడే నిలదీసింది. మిస్టర్ అనుదీప్, మిస్టర్ యశ్వంత్, ఇప్పుడు కంపెనీ ఈ పరిస్థితికి రావడానికి పూర్తి బాధ్యత మీరే వహించాలి. ఇప్పుడు కలిగిన ఈ సంక్షోభానికి మీరు మాకు వివరణ ఇవ్వాలి అని గట్టిగా అరిచింది. అనుదీప్ యశ్వంత్ల మొహాలు పాలిపోయాయి. కంపెనీ ఒక్క రోజులో ఇలా కుప్పకూలిపోవడానికి తాము ఏం తప్పు చేశామని ఆలోచించసాగారు అనుదీప్ శిఖ, యశ్వంత్ శిఖాలు. యశ్వంత్, నీకేమైనా పరిష్కారం కనిపిస్తుందా? ఇప్పుడు మన కళ్ళ ముందున్న సమస్య ఎవరో తెర వెనకుండి నడిపిస్తున్నారని నాకనిపిస్తోంది అని అన్నాడు అనుదీప్. యశ్వంత్కి ఏం అర్థం కావట్లేదు. ప్రస్తుతానికి మన కంపెనీకి ఈ సమస్య ఎలా వచ్చిందో కనిపెట్టాలి. దాన్ని బట్టే తర్వాత చర్చలను కొనసాగించొచ్చు అన్నాడు యశ్వంత్. ఇద్దరూ కూడా ఎవర్ని ఇబ్బంది పెట్టారో, ఎవరి వలన ఈ సమస్య వచ్చిందో గుర్తించలేకపోతున్నారు. అదంతా పక్కన పెడితే షికా గ్రూప్స్ ని దివాలా దిశగా తీసుకువెళ్లే శక్తి ఎవరికి ఉందా అని ఆలోచించడం మొదలుపెట్టారు వేరే డైరెక్టర్స్. అనుదీప్ యశ్వంతులు ఇద్దరూ ఒకేసారి డీలా పడిపోయేసరికి షేర్ హోల్డర్స్ అంతా కూడా ఆందోళన చెందుతున్నారు. సరిగ్గా అదే సమయంలో మరో సెక్రటరీ తన కళ్లద్దాలు సరిచేసుకుంటూ ఆ కాన్ఫరెన్స్ హాల్లోకి వచ్చింది. ఇప్పుడే ఒక ఫోన్ వచ్చింది. విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి చెందిన సెక్రటరీ అనంత్ మన షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ గురించి మీతో మాట్లాడాలని అనుకుంటున్నాడు అని చెప్పింది. విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అనే పేరు విని ఒక్క క్షణం అందరూ షాక్ అయ్యారు. ఏంటి, నాతో మాట్లాడాలి అనుకుంటున్నారా అని ఆశ్చర్యపోయాడు అనుదీప్. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలా ఆందోళనగా చూస్తూ ఉన్నారు. నాతోనే మాట్లాడాలి అన్నారా, లేదా యశ్వంత్తో మాట్లాడాలనుకుంటున్నారా? అసలు విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్తో ఏం పని అని ఆలోచిస్తున్నాడు అనుదీప్. వాళ్లతో నీకేమైనా సంబంధం ఉందా అని యశ్వంత్ని అడిగాడు అనుదీప్. నాకేమి తెలియదు అన్నాడు యశ్వంత్. బిజినెస్ రంగంలో దేశంలోని అతిపెద్ద group Vinda group of industries. వాళ్లతో ఎవరైనా పెట్టుకుంటారా? అంత ధైర్యం ఎవరికైనా ఉందా అని అక్కడున్న అందరూ అనుకున్నారు. విందా గ్రూప్ ఒకే ఒక్క మాటతో షికా గ్రూప్స్ ని పూర్తిగా దివాలా తీసిందనేది అందరికీ మెల్లగా అర్థమవ్వసాగింది. సరే, ఫోన్ ఇక్కడికి కనెక్ట్ చేయి, వాళ్ళేం మాట్లాడతారో అంతా విందాం, తర్వాత ఒక నిర్ణయానికొద్దాం అన్నాడు అనుదీప్. సెక్రటరీ కాల్ కనెక్ట్ చేసింది. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినప్పటికీ అందులో ప్రతి ఒక్కరికి వాటా ఉంది. అందరూ కలిసే ఏ నిర్ణయమైనా తీసుకోవాలి. అనుదీప్కి చాలా టెన్షన్గా ఉంది. సెక్రటరీ కాల్ కనెక్ట్ చేయడంతో హలో అన్నాడు అనుదీప్. నువ్వు అనుదీప్వి కదా అని వినిపించింది అవతల నుంచి ఒక వాయిస్. అవును అని మర్యాదగా అన్నాడు అనుదీప్. ఒక గంటలో జ్యోతి టవర్స్లోని మీటింగ్ హాల్లో ఒక కాన్ఫరెన్స్ ఉంటుంది. కాబట్టి షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సంబంధించిన డైరెక్టర్స్ అందరూ కూడా ఆ మీటింగ్లో పాల్గొనాలి. షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వ్యాపారాలన్నింటినీ విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కొనడం గురించి ఆ కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా మీ తమ్ముడి కొడుకు జై కూడా మీటింగ్కి అటెండ్ అవ్వాలి అన్నాడు సెక్రటరీ అనంత్. అనుదీప్ మొహం పాలిపోయింది. షికా ఫ్యామిలీ సామ్రాజ్యాన్ని కోల్పోతున్నామనే బాధ అతని మొహంలో స్పష్టంగా తెలుస్తుంది. యశ్వంత్కి తన కొడుకు పేరు విన్న తర్వాత చాలా ఇబ్బందిగా అనిపించింది. డైరెక్టర్స్ అందరూ కూడా యశ్వంత్ వైపు కోపంగా చూస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా జై పేరు రావటంతో దీనంతటికీ కారణం జై అని అక్కడున్న అందరికీ అనిపించింది. విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతుంది. వాళ్ళను ఎదిరించడం ఆఫ్టరాల్ షికా ఫ్యామిలీకి సాధ్యపడదు. అలాంటిది ఈ జై పోయిపోయి ఆ విందా గ్రూప్స్తో పెట్టుకుని తను చెడింది కాక అందర్నీ చెడగొట్టాడు అని అందరూ మాట్లాడుకుంటున్నారు. కాబట్టి షేర్ హోల్డర్స్ అందర్నీ మరియు షికా ఫ్యామిలీ సభ్యులను సమావేశపరచడానికి ఉత్తర్వులు జారీ చేశాడు అనుదీప్. సమయం ఎక్కువగా లేదు కాబట్టి అంతా హడావుడి పడుతూ అరగంటలో అందర్నీ త్వరగా సమావేశపరిచారు. ఆ సమావేశానికి జై కూడా వచ్చాడు.
గంట అనుకున్న సమయం 3 గంటలైంది. అప్పటికే అందరూ కాన్ఫరెన్స్ హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. పరిస్థితి చాలా ఉధృతంగా ఉంది. 3 గంటలవుతున్నా కూడా విందా గ్రూప్స్ నుంచి ఎవ్వరూ రాలేదు. అనుదీప్, యశ్వంతులు ఇద్దరూ మీటింగ్ హాల్ బయట కారిడార్లో విందా గ్రూప్స్ నుంచి వచ్చే వ్యక్తుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు వస్తామన్న సమయం దాటిపోయినా ఇంకా రాలేదేంటి అని ఫోన్ చేసి అడిగే ధైర్యం కూడా వాళ్లకు లేదు. అన్నయ్య, ఫోన్ చేద్దామా? విందా గ్రూప్ నుంచి ఎవరైనా వస్తున్నారో రావట్లేదో. ఇప్పటికే షేర్ హోల్డర్స్ అందరూ చాలాసేపటి నుంచి ఎదురుచూస్తున్నారు. ఇంకా ఎదురు చూడటం చాలా ఇబ్బందికరంగా ఉంది అన్నాడు యశ్వంత్. మావయ్య, ఇక్కడున్న అందర్నీ పంపేద్దామనుకుంటున్నాను. ఎందుకంటే విందా గ్రూప్స్ నుంచి వచ్చిన వ్యక్తి మీటింగ్ హాల్లోకి వచ్చేసరికి వీళ్ళందర్నీ మళ్ళీ సమావేశపరచొచ్చు. అది పెద్ద పనేం కాదు అన్నాడు రాహుల్. వేచి ఉండాలి, తప్పదు. ఎందుకంటే ఇప్పటికే షికా గ్రూప్స్ అన్నీ కూడా విందా ఇండస్ట్రీస్ చేతుల్లోకి వెళ్ళిపోయాయి అన్నాడు అనుదీప్. అబ్బా, ఎంతసేపు వెయిట్ చేయాలి? ఈ విందా గ్రూప్స్ నుంచి ఎవరూ రావట్లేదు కదా. జనరల్ మేనేజర్ అయిన నన్ను ఈ కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వమని ప్రత్యేకంగా ఎందుకు చెప్పారు అని ఆలోచిస్తున్న జైలో ఇంకా వెయిట్ చేసే శక్తి సన్నగిల్లింది. అసలైన షికా గ్రూప్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ ఆఫ్టర్ ఆల్ విందా గ్రూప్ సెక్రటరీ కోసం వేచి ఉండడమేంటి అని చాలా అసహనంగా అన్నాడు జై. నోరు మూసుకో ఇడియట్, నీకేం తెలుసు విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ గురించి? ఆ పదం చెప్తేనే వ్యాపార రంగంలో వణుకొస్తుంది. వాళ్ళు ప్రత్యేకంగా నిన్నే రమ్మన్నారంటే నువ్వేదో చేసుంటావు. నీ వల్లే ఈరోజు ఈ కంపెనీకి ఇంత భారీ నష్టం వచ్చింది అని అరిచాడు యశ్వంత్. అప్పటికే అక్కడున్న అందరి మనసుల్లో ఇదే మెదులుతూ ఉంది. కాన్ఫరెన్స్ హాల్లో సెంట్రల్ ఏసీ ఉన్నప్పటికీ టెన్షన్తో అందరికీ చెమటలు పడుతున్నాయి. సరిగ్గా అదే సమయంలో ఒక యువకుడు తన బిజినెస్ గ్రూప్తో మరో ఇద్దరు న్యాయవాదులతో ఆ కాన్ఫరెన్స్ హాల్లోకి ప్రవేశించాడు. హలో ఎవ్రీవన్, నేను అనంత్. షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని మా ఆధీనంలోకి చేర్చుకోవడం కోసం ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నాను అని గంభీరంగా అన్నాడు. అంతా సైలెంట్గా చూస్తున్నారు. అలానే నేను విందా స్థానంలో షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కొత్త చైర్మన్గా ఉండబోతున్నాను అని చెప్పి అక్కడే ఉన్న చైర్మన్ సీట్లో హుందాగా కూర్చున్నాడు. శివేందర్ షికా బ్రతికున్నప్పుడు అతనే చైర్మన్గా ఉండేవాడు. ఆయన మరణించిన తర్వాత ఆ సీట్లో కూర్చోవడానికి ఎవ్వరూ సాహసించలేదు. అప్పట్నుంచి ఖాళీగానే ఉంది ఆ సీట్.
అనుదీప్ షికా కానీ యశ్వంత్ షికా కానీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లుగా ఉన్నారు, కానీ చైర్మన్గా ఉండటానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. ఈరోజు బయట నుంచి వచ్చిన వ్యక్తి ఆ చైర్మన్ సీట్లో కూర్చోవడం అక్కడున్న షికా ఫ్యామిలీ మొత్తానికి నచ్చలేదు. కాని విందా గ్రూప్స్కి ఎదురు వెళ్లే ధైర్యం ఎవ్వరికీ లేదు. అందువల్ల వాళ్ళు ఆ విషయాన్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసి తీరాలి. అందరి మొహాలు బాధాకరంగా ఉండటంతో అనంత్ వాళ్ళని చూసి నవ్వుతూ, మీకిప్పటికీ పరిస్థితి అర్థం కావడం లేదు కదా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నాడు. ప్రస్తుతం షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి సంబంధించిన షేర్స్ 55% నా చేతుల్లో ఉన్నాయి. అలానే 20 నగల తయారీ కేంద్రాల 30 షాపులు పూర్తిగా నా నియంత్రణలో ఉన్నాయి. కనుక నేను చైర్మన్ పదవి తీసుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదని నేననుకుంటున్నాను అని గంభీరంగా అన్నాడు అనంత్. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. అందరూ సైలెంట్గా చూస్తూ ఉన్నారు. ఇంతలో అతని సెక్రటరీ అందరికీ కొన్ని పేపర్స్ ఇచ్చింది. అవేంటో అని అందరూ అనంత్ వైపు చూశారు. అవి కంపెనీ ప్లాన్కి సంబంధించిన డాక్యుమెంట్స్, ఒకసారి అవన్నీ చదవండి అన్నాడు అనంత్. కంపెనీ డైరెక్టర్స్ అందరూ ఆ పేపర్స్ చదువుతూ గంభీరమైన మొహాలతో ఉన్నారు. వాళ్ళు అవి చదువుతూ ఉంటే, ఇక్కడ జయశిఖ ఎవరు అని అడిగాడు. నేనే జై, నాతో మీకేం పని అని వెటకారంగా అన్నాడు జై. కంపెనీలో నీ స్థానమేంటో తెలిసి కూడా చాలా ఓవర్ చేస్తున్నావు అని తన చేతిలోని ఒక బాల్ని గురిచూసి జై వైపే గట్టిగా విసిరాడు. ఆ బాల్ కడుపులో సుత్తితో కొట్టినట్లు గట్టిగా ఢీకొట్టింది. ఆ దెబ్బకి అతనికి పొత్తి కడుపులో విపరీతమైన నొప్పి రావడంతో ఆ నొప్పి వలన అతను ఆ మీటింగ్కి ముందు తిన్న ఆహారం అంతా కూడా భల్లున కక్కాడు. జై కోపంతో రగిలిపోతూ అనంత్ వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు. కాని ఒక్క మాట కూడా ఎదురు అనలేకపోయాడు. అతనికి ఒకటే అర్థం కాలేదు, ఇప్పుడు విందా గ్రూప్స్లోని సెక్రటరీ తనపై ఎందుకు టార్గెట్ చేశాడు అని ఆలోచించసాగాడు. నేను మీ అందరితో వ్యాపారం గురించి మాట్లాడాలనుకుంటున్నాను, కాని ఫ్లోర్ కాస్త శుభ్రంగా ఉంటే బావుంటుంది అని వెటకారంగా అన్నాడు అనంత్. సరే మిస్టర్ అనంత్, నేను వెంటనే ఇక్కడ శుభ్రం చేయిస్తాను అన్నాడు యశ్వంత్. యశ్వంత్ అనుదీప్లకి జైకి ఏమైనా సహాయం చేయాలని అనిపించినా అలా చేస్తే అనంత్కి కోపం ఇంకా పెరగొచ్చని సైలెంట్గా ఉన్నారు. ఎవరు చేసిన తప్పుకి వాళ్లే బాధ్యత వహించాలని కంపెనీలో ఒక నియమం ఉండాలి. జై, ముందు ఫ్లోర్ అంతా శుభ్రం చేయి అని ఆర్డర్ వేశాడు అనంత్.
యశ్వంత్, అనుదీప్లు ఒకరి మొహం ఒకళ్ళు చూసుకున్నారు. మీకు నా మాటలు అర్థమయ్యాయా అని తీక్షణమైన చూపుతో అన్నాడు అనంత్. విందా గ్రూప్స్ ఇప్పటికే తన ఆధిపత్యం చెలాయించడం మొదలుపెట్టిందని అక్కడున్న అందరికీ అర్థమైంది. చైర్మన్ అనంత్, మీరు పెద్ద మనసు చేసుకుని అతనిపై దయ చూపించండి. అతను చిన్నపిల్లాడు, చెప్తే అర్థం చేసుకుంటాడు. ప్లీజ్ జైని వదిలిపెట్టండి అని వేడుకున్నాడు యశ్వంత్. ఇప్పుడు కనుక జై నేను చెప్పినట్లు చేయకపోతే మీరిక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. రేపటి నుంచి ఇంకెప్పుడు కూడా మీరు జ్యోతి టవర్స్కి రావాల్సిన అవసరం లేదు. ఇక గోల్డ్ ఫ్యాక్టరీలు, గోల్డ్ షాప్స్కి సంబంధించిన వర్క్స్, షాప్స్ కోసం ఒక బృందాన్ని పంపుతాను. వాళ్లే 24 గంటల్లో అంతా చక్కబెడతారు అని గట్టిగా అన్నాడు అనంత్. విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో డైరెక్టర్స్కి పర్సనల్ సెక్రటరీ అనంత్. చాలా కాలంగా విందా గ్రూప్స్లో ఎంతో విశ్వాసం కలిగిన ఎంప్లాయ్. అతనికి చాలా విషయ పరిజ్ఞానం, అనుభవము ఉంది. అనంత్ మాటలు విన్న యశ్వంత్ మొహం అంతా పాలిపోయింది. అతనికి ఒక్కసారిగా భయంతో శరీరమంతా వణికింది. అనంత్ తలుచుకుంటే ఇప్పుడంటే ఇప్పుడు తమని ఫ్యాక్టరీ నుంచి వెళ్ళగొట్టేయగలడు. ఇంకెప్పుడు జ్యోతి టవర్స్లో కాలు కూడా పెట్టనివ్వడు. ఆస్తి, డబ్బు, హోదా, విల్లాలు, కార్లు, ఫ్యాక్టరీలు ఇవన్నీ కూడా తాము కోల్పోయి రోడ్డున పడే ప్రమాదముందని ఇవన్నీ ఆలోచించిన అనుదీప్కి యశ్వంత్కి వెన్నులో వణుకు పుట్టింది. నువ్వు పనికిరానివాడివి, ఇడియట్ అని కోపంగా అరుస్తూ, నువ్వు చైర్మన్ అనంత్ చెప్పినట్లు చేయి అని ఎటువంటి సంకోచం లేకుండా జైపై చేయి చేసుకున్నాడు యశ్వంత్. యశ్వంత్ కొట్టిన దెబ్బలు జై తెల్లని చంపపై ఎర్రని అచ్చులుగా మారాయి. నాన్నగారు, నేను అని జై ఏదో చెప్పబోయాడు. జైకి కళ్ళల్లో నుంచి నీళ్లొస్తున్నాయి. తను ఇంత అవమానాన్ని ఎదుర్కొనేంత పెద్ద తప్పు ఏం చేశాడు అని ఆలోచించసాగాడు. నిజానికి షికా ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరి ముందు కూడా అక్కడ ఫ్లోర్ క్లీన్ చేయడం అనేది ఎంతో అవమానకరం. అలా ఆలోచిస్తుంటేనే అతని మీద అసహ్యం పెరుగుతుంది. ఇంకెప్పటికీ తన మొహం ఎవ్వరికీ చూపించుకోలేని పరిస్థితుల్లో పడ్డాడు జై. ఇలా బాధపడుతున్న జై చెంపపై మరోసారి కొట్టాడు యశ్వంత్. పనికిరాని వెదవా, నువ్వు నీ తండ్రిని బికార్ని చెయ్యాలని చూస్తున్నావా అని దగ్గరుండి కొడుకు చేత ఫ్లోర్ శుభ్రం చేయించాడు. షికా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా అక్కడ జరుగుతున్నది చూస్తుంటే వాళ్ళకి ఒళ్ళు గగుర్పాటు వచ్చింది. అప్పుడే వాళ్ళకర్థమైంది కొత్త చైర్మన్ అనంత్ కోపం చాలా దారుణంగా ఉంటుందని. Shikha group of industries Vinda groups చేతిలోకి వెళ్లడానికి ప్రథమ కారణం జై కనుక అతనికి జరిగిన అవమానానికి అయ్యో పాపమని ఎవ్వరూ అనలేదు. అందరూ ఇంకా అతనిపై కోపంతోనే ఉన్నారు. జై అక్కడ ఫ్లోర్ క్లీన్ చేయడంతో అప్పటి వరకు జై యశ్వంత్లపై ఉన్న కోపాన్ని అదుపులోకి తెచ్చుకొని ఇక కంపెనీ వ్యవహారాలు మాట్లాడ్డానికి పూనుకున్నాడు అనంత్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.